హాయ్ అండి, welcome to our channel villages. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. భగవంతుని దయతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే మా ప్రాంతాల్లో చాలా విరివిగా వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. పంట పొలాలు మీరు చూసుకోవచ్చు, చక్కగా దుక్కులు వేసుకొని పంటలను అయితే వేసుకుంటున్నారు, మీరు చూసుకోవచ్చు. ఇంచుమించుగా మా ప్రాంతాల్లో ఎక్కువగా అయితే కందులు, చోళ్ళు, వంకాయలు, తర్వాత కాటన్ అండి, పత్తి కూడా వేస్తారు చాలామంది. అలాగే వరి పండిస్తారండి ఎక్కువగా, వరి, కూరగాయల సాగు ఎక్కువ ఉంటుంది. ఇంతకుముందు మీకు షార్ట్ వీడియోలో కూరగాయల సాగు గురించి అయితే చెప్పాను, అది మన ఛానల్లో ఉంటుంది, చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఇక్కడ ఏ పంటలు వేసుకుంటున్నారు ఏంటనేది మీకు చెప్పడానికైతే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇవి జునుము మొక్కలు అండి, అంటే వేసుకున్నారు ఈ విధంగా గొప్పలు అయితే తవ్వుకుంటున్నారు. ఇది దుక్కు కాదండి, మీరు చూసుకోవచ్చు, గొప్ప అండి, అంటే బొరుగుతో గొప్పలను అయితే తీసుకుంటారు ఈ విధంగా. ఇది వేస్టేజ్ గాబుని అయితే ఈ విధంగా తీసుకుంటారు, చూసుకోవచ్చు ఈ విధంగా గొప్పలు చేసుకుంటారండి ఎక్కువ. అంటే సీడింగ్ చేయకముందు అయితే దుక్కు వేసుకొని సీడింగ్ అయిన తర్వాత ఈ విధంగా గడ్డిని అయితే వేస్టేజ్ గడ్డి ఉంటుంది కదండి, దాన్ని అయితే ఈ విధంగా గొప్పలు తీసుకుంటారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఇది కంది మొక్క అండి, ఇది కంది మొక్క. ఇది ఈ విధంగా వేస్టేజ్ గడ్డిని అయితే తీసుకుంటారు. ఇది కంది చెట్టునండి, ఇదిగోండి ఇది కంది చెట్టే. తర్వాత ఇది జునుము మొక్క అండి, ఇది జునుములు ఈ విధంగా కంది జునుము కలిపి ఒక దగ్గర అయితే సీడింగ్ అయితే వేసుకున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది లైన్లో మేము మొక్కలు కనబడుతున్నాయండి, కంది మొక్కలండి, ఇది కంది చెట్టు అండి, ఇది మొక్క. తర్వాత ఇది జునుము మొక్క అండి, ఈ విధంగా గాబునైతే తీసుకుంటారు. తర్వాత ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్, నేనైతే బీరపాదుల్ని, దొండపాదు, తర్వాత అంగారపాదు గురించి అయితే ఈ విధంగా పందిరిని అయితే వేసుకున్నాను వెదురు కర్రలతో. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఈ విధంగా పందిరిని అయితే వేసుకున్నానండి. పందిరి చూడండి, పందిరి బాగుంది కదా. ఆల్రెడీ అక్కడ అంగారక పాదు అయితే పైకి వెళ్తుంది, చూసుకోవచ్చు మీరు. అక్కడ అదిగో పాదు పాదు అండి అది, దానికి ఒక ఎదురు కర్రను అయితే పెట్టాను, అలా పందిరి మీదకి అయితే వెళ్తుంది. మీరు చూసుకోవచ్చండి. ఇది మేము ఉండే పాకండి, చిన్న గుడిసె కట్టుకున్నాం అనమాట. ఈ గుడ్డికి మా పొలం గట్టు మీద పాకనైతే కట్టుకున్నాము. ఒకవేళ వర్షాలు ఏవి పడితే అక్కడ స్టే చేయడానికి అనమాట పాక అనేది.
ఇది సీతాఫలం చెట్టు అండి. ఇంకా టైం ఉంది, చిన్న పూత దశ అయితే వచ్చిందండి. సీతాఫలం పువ్వు ఎలాగుంటుందో మీరు చూసుంటారేమో. ఇదొకటండి, ఇదండి పువ్వు అయితే చూసుకోవచ్చు. ఇదండి దీని పువ్వు, ఇదండి ఇలా ఉంటుంది అనమాట. ఇదండి పువ్వు, మీకు బ్యాక్ క్యామ్లో చూపిస్తాను. ఇదండి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పువ్వు అయితే ఇలాగ ఉంటుందండి. సీతాఫలం పువ్వు అండి ఇది, భలే ఉంది కదండి. ఇప్పుడైతే కొన్ని కొన్ని దగ్గరలో చిన్న చిన్న పింజలు కూడా వచ్చాయి. మాకు పిందెని చూపిస్తాను. ఇదండి చిన్న పిందె వచ్చింది చూడండి ఇక్కడ. ఇదొకటండి, ఇక్కడ పిందె ఉంది చూడండి. ఇదొకటి ఫ్రెండ్స్, ఇంతకుముందు మీకు చూపించిన మొక్కలను అయితే ఇక్కడ ఈ విధంగా పాతుకోవడం అనేది జరిగిందండి. వంగ మొక్కలు ఇది చూడండి, మొక్కలు అయితే ఈ సైజులో ఉన్నాయండి. అక్కడ ముందుగా అయితే మేము ఒక పళ్ళెం అంటే ముందుగా ఒక బొట్టుల రూపంలో వేసుకొని తర్వాత మొక్కలు వన్ ఫీట్ టూ ఫీట్స్ వచ్చాక ఈ విధంగా పెట్టుకోవడం అయితే జరుగుతుందండి. ఆ బ్యాక్గ్రౌండ్లో మీరు చూసుకోవచ్చు. ఇదొకటండి వంగ మొక్క, ఈ సైజ్ అవుతుంది. దీన్ని అయితే మేము సైకిల్ వీడర్ అండి, అంత చేతితో తోసే చిన్న వీల్తో ఉంటుందండి. ఒక నాలుగు పుల్లలు ఉంటాయి. దాన్ని అయితే ఈ దుక్కులను అయితే వేసుకున్నాము. తర్వాత మొక్కలు పెద్ద అయ్యాక సైకిల్ వీడర్ అనేది వెళ్ళదండి, లోపుకి రాదు. మామూలుగా మేము బురుగులతో గడ్డినైతే అదే గాబునైతే తీసుకుంటాము. మీరు చూసుకోవచ్చు ఇదండి, మొత్తం అలాగా వేసుకున్నాం లైన్గా. ఆ వైట్ కలర్ ఉండేవైతే బెదిర్లు అండి. అంటే ఇక్కడ మాకు కుందేళ్ళు కానీ లేదంటే మేకలు కానీ పశువులు కానీ ఈ తోటలోకి రాకుండా బెదిర్లను అయితే ఆ విధంగా కట్టుకోవడం అనేది జరిగింది. చూసుకోవచ్చు మీరు. అదండి నా బ్యాక్గ్రౌండ్లో అయితే మా విలేజ్ అండి, చూసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ విలేజ్ అండి అది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసి మనస్ఫూర్తిగా నన్ను ఆదరిస్తారని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. మరిన్ని వీడియోస్ని వాచ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు వీడియోని వాచ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. జై హింద్.